అందరికీ నమస్కారం. ఈరోజు రామాయణంలోని ఒక అద్భుతమైన విషయాన్ని మనందరం తెలుసుకుందాం. శ్రీరాముడికి పట్టాభిషేకం జరుగుతున్న సమయంలో దశరథుడిని కైకేయి వరం కోరుతుంది. భరతుడికి పట్టాభిషేకం చేయమని, రాముడిని వనవాసానికి పంపించమని వరం కోరుతుంది. దశరథుడు ఎంతో దిగులుతో రాముడి వద్దకు వెళ్ళి విషయాన్ని తెలియచేస్తాడు. శ్రీరాముడు పితృవాక్య పరిపాలకుడు కావడంతో దశరథుడి పాదాలకి నమస్కరించి శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత సమేతంగా వనవాసానికి బయలుదేరుతారు. శ్రీరాముడు వనవాసానికి వెళ్ళాడు అన్న దిగులుతో దశరథుడు కొంతకాలానికి చనిపోతారు. దశరథుడు చనిపోయిన తర్వాత భరతుడు వనవాసంలో ఉన్న శ్రీరాముని వెతుకుతూ తన సైన్యంతో అడవిలోకి వెళ్తారు. ఒక్కసారిగా వేలాది మంది సైనికులు రావడంతో అడవిలోని జంతువులు, పక్షులు చెల్లాచెదురు అయ్యాయి. ఇది గమనించిన రాముడు, ఎవరైనా వేట కోసం అడవికి వచ్చారా, ఏదైనా యాత్ర జరుగుతుందా, ఒకసారి తెలుసుకో అంటూ తమ్ముడు లక్ష్మణుడికి చెప్పాడు. అప్పుడు లక్ష్మణుడు సమీపంలో ఉన్న ఒక ఎత్తైన చెట్టుపైకి ఎక్కి భరతుడు తన సైన్యంతో రావడం చూశారు. అయితే ఈ విషయాన్ని తప్పుగా అర్థం చేసుకున్న లక్ష్మణుడు వనవాసం ముగిసిన అనంతరం రాజ్యాన్ని అప్పగించడం ఇష్టం లేక భరతుడు తమ పైకి దండెత్తి వస్తున్నాడు అని భావించి వెంటనే అన్న రాముడిని ధనస్సు సిద్ధం చేసుకోండి, సీతమ్మను దాచిపెట్టండి అంటూ పెద్దగా కేకలు వేశాడు. తమ్ముడి భయం విన్న రాముడు, ఎందుకు లక్ష్మణ, ఒక వస్తువుపై అత్యాశ పెంచుకున్నప్పుడు దానిని దూరం చేస్తారేమో అని మనం భయపడాలి. అసలు ఏ విషయంపై వస్తువుపై అత్యాశ లేనప్పుడు ఇక భయం ఎందుకు ఉంటుంది అంటూ లక్ష్మణుడికి చెప్పాడు. అంతేకాదు, భరతుడి గురించి నాకు తెలుసు అన్నాడు రాముడు. భరతుడికే కనుక రాజ్యంపై కాంక్ష ఉంది అని నువ్వు అనుకుంటే తనని కూడా నాతో పాటే వనవాసానికి రమ్మని చెప్తాను, నువ్వు వెళ్ళి రాజ్యాన్ని పాలించుకో అని లక్ష్మణుడికి శ్రీరాముడు చెప్పారు. ఈలోపు భరతుడు వచ్చి శ్రీరాముడి కాళ్ళకి నమస్కరించి, అన్నగారు, మీరు లేని రాజ్యాన్ని నేను పరిపాలించలేను, మీరు ఇప్పుడే వచ్చి రాజ్యపాలన చేయండి అని అడుగుతాడు. దానికి శ్రీరాముడు, తండ్రి గారు చెప్పినటువంటి వనవాసం ముగిసిన తర్వాతే నేను తిరిగి అయోధ్యకి వస్తాను అని అని తెలుపుతారు. దీనికి భరతుడు, మీ పాదుకలైనా ఇవ్వండి, పాదుకలని సింహాసనంపై పెట్టి నేను రాజ్యపాలన చేస్తాను అని అన్నారు. శ్రీరాముని పాదుకలు తీసుకొని భరతుడు అయోధ్యకి వెళ్ళి రాజ్యపాలన కొనసాగించారు. భరతుడి గురించి తప్పుగా ఆలోచించినటువంటి లక్ష్మణుడు సిగ్గుతో తలదించుకున్నాడు. ఎదుటి వారిని ఎలా ప్రేమించాలో తెలియచెప్పిన గొప్ప గ్రంథం రామాయణం. ఈ విషయాన్ని మనం అందరికీ తెలియజేద్దాం. ధన్యవాదాలు.